Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
Welcome to Suman T V. Kavitha రాసిన లెటర్పై ఇప్పుడు రాజకీయాల్లో అతిపెద్ద చర్చ జరుగుతోంది. ఎందుకు కవిత కేసీఆర్కి ఇలాంటి లెటర్ రాయాల్సి వచ్చింది? నిజంగా కవిత రాసిన లెటరేనా అనేది పక్కన పెడితే కవిత రాసిందనే కన్ఫర్మేషన్ కూడా దాదాపు బయటకు వస్తుంది. ఎవరు లీక్ చేశారు అనేది అదొంకో సబ్జెక్టు. అయితే కవిత రాసిన లేఖలో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. అవి బయటికి కనిపించనివి. అవి కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి, పార్టీలో ఉన్న నాయకత్వానికి చాలా స్పష్టంగా అర్థమయ్యే ముచ్చట్లవి. ఎందుకు కవిత ఇంత అసంతృప్తిని వెలగక్కింది పార్టీ పైన? ఎందుకు కవిత వరంగల్ సభ పైన ఇన్ని విమర్శలు చేసింది? తండ్రినే ఏకంగా కేసీఆర్నే ఎందుకు ప్రశ్నించాలనుకుందనేది ఇప్పుడు అతిపెద్ద పాయింట్. చాలా సింపుల్గా చెప్పాలంటే, మామూలుగా బీఆర్ఎస్ లోకల్ గ్రామీణ గ్రామాల్లో ఉండే కార్యకర్తకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, కవితకి బీఆర్ఎస్కి మధ్య గ్యాప్ పెరిగింది. ఇది కన్ఫామ్, చాలా స్పష్టంగా కన్ఫర్మ్ చేయాల్సిందే. చాలామంది అంటున్నారు రాజకీయాల్లో లేదు ఆమె వాళ్ళ పార్టీలో అట్లే ఉంటుంది అనుకోవచ్చు, కానీ చాలా స్పష్టంగా అర్థమవుతుంది కవితకి ఫామ్ హౌస్కి మధ్య కూడా గ్యాప్ పెరిగింది, కవితకి బీఆర్ఎస్ భవన్కి మధ్య కూడా గ్యాప్ పెరిగింది. ఈ గ్యాప్ని ఫిల్ చేయలేని స్థాయికి పెరిగిపోయింది, అది ఒక అగాధంలా మారిపోయింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే కవిత ఎందుకు బహిరంగంగా ఈ లెటర్ని, అంటే బహిరంగంగా అంటే ఈ లెటర్ని ఎందుకు లీక్, కవిత రాసిన లెటర్ ఎందుకు లీక్ అయింది అంటే ఎవరు లీక్ చేసిన పక్కన పెడితే మొట్టమొదట కవిత కోరుకుంటుంది ఏంటంటే పార్టీలో నాకు సరైన ప్రాధాన్యత లేదు అన్నది కవిత మొదటి వాదన. ఫస్ట్ మనం ఒకటి తీసుకుంటే పార్టీలో ప్రాధాన్యత లేదు, పార్టీలో ప్రాధాన్యత మొదటి కారణం. ఎందుకంటే చాలా స్పష్టంగా మొన్న వరంగల్ సభ తర్వాత, ఏప్రిల్ ఇరవై ఏడున జరిగిన వరంగల్ సభ తర్వాత పార్టీ నాయకత్వం పూర్తి స్థాయిలో కేటీఆర్ చేతుల్లోకి వెళ్తుందని ఒక చర్చకు తెరలేసింది. కేటీఆర్ చేతుల్లోకి పార్టీ నాయకత్వం వెళ్తే కేటీఆర్ నాయకత్వంలో, అంటే కేసీఆర్ ఎవరినైతే పార్టీ నాయకత్వాన్ని అప్పగిస్తాడో ఆ నాయకత్వంలో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని హరీష్ రావు కూడా చాలా స్పష్టంగా విలేకరుల సమావేశంలో ఓపెన్గా చెప్పేశారు. సో ఒకవేళ పార్టీ కేటీఆర్ నాయకత్వంలోకి వచ్చినా పార్టీలో నెంబర్ వన్ నెంబర్ టూ స్థానాల్లో ఎవరుంటారు? అయితే కేటీఆర్ నెంబర్ వన్లో ఉంటాడు. కేటీఆర్ నెంబర్ వన్ స్థానంలో ఉంటే ఆటోమేటిక్గా హరీష్ నెంబర్ టూ స్థానంలో ఉంటాడు. లేదంటే హరీష్ నెంబర్ వన్ స్థానంలో ఉండనుకోండి, ఆటోమేటిక్గా కేటీఆర్ నెంబర్ టూ స్థానంలో ఉంటారు. అంటే పార్టీలో నేను ఉండాలనుకున్న స్థానంలో నేను ఉండలేకపోతున్నాను అనేది కవిత మొదటి వాదన. రెండోది వచ్చేసి పార్టీలో నాకు సరైన విలువ లేదు అని కవిత మొదటి నుంచి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ కేసు కేసు కావచ్చు, లిక్కర్ స్కామ్స్ కేసులో కవిత జైలుకి వెళ్ళింది. అది బీజేపీ తన పైన, బీఆర్ఎస్ పార్టీ పైన రాజకీయ కక్ష తీర్చుకుంది అనే ఒక చర్చ జరిగింది రాజకీయంగా. ఈ సమయంలో బీజేపీని టార్గెట్ చేయడం మానేసిన కేసీఆర్, అంటే అంత పెద్ద సభలో బీజేపీని టార్గెట్ చేయలేకపోయారు, బీజేపీ పైన విమర్శలు చేయలేకపోయారు. ఫలితంగా నాకు ప్రాధాన్యత దక్కలేదు, నా అరెస్ట్కి ప్రాధాన్యత దక్కలేదని కవిత భావిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు, పార్టీ కోసం నేను జైలుకి వెళ్తే, పార్టీ కోసం నేను ఎంత పెద్ద త్యాగం చేస్తే కనీసం కనీసం నన్ను ఒక పెద్ద ర్యాలీ లాగానో లేకపోతే బెయిల్ వచ్చిన రోజు కొంత గౌరవంగానో తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు అని కవిత అసంతృప్తిగా ఉన్నట్టుగా కొంత సమాచారం ఉంది. అంతేకాదు, ఆ రోజు తిహార్ జైలు నుంచి కవిత విడుదలైన తర్వాత ఆమె ఒక ప్రెస్ మీట్లో బీజేపీని సవాల్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యల్ని విన్న తర్వాత కేసీఆర్ కవితని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టొద్దు, ఇప్పట్లో మీరు నేరుగా హైదరాబాద్ వచ్చేయండి అని చెప్పేసి కొంచెం ఘాటుగానే ఆదేశించినట్టు తెలిసింది. ఈ అన్ని కారణాలు ఈ అన్ని కారణాలు కూడా కవితని నాకు పార్టీలో ప్రాధాన్యత లేదు, నేను మామూలు కార్యకర్తగానే ఉంటున్న పార్టీలో, నేను మా సామాన్య కార్యకర్తగానే ఉంటున్నానే ఒక ఫీలింగ్లోకి తీసుకుపోతుంది కవితని తీసుకుపోతున్నట్టుగా సమాచారం. అందుకే కవిత నాకు పార్టీలో ప్రాధాన్యత కావాలని బలంగా మొండి పట్టు పట్టింది పట్టిందని తెలుస్తోంది. అందుకే ఈ ఇటువంటి లేఖ కేసీఆర్కి రాసినట్టుగా కొంత సమాచారం అందుతుంది. At the same time Kavitha ఇంకో విషయాన్ని చెప్పింది, సభ నిర్వహణ సరిగ్గా లేదు, సభలో ఏదైతే ధూమ్ధామ్ ఉందో ధూమ్ధామ్ సరిగ్గా నిర్వహించలేదు, అట్లాగే పార్టీకి మొదటి నుంచి రెండు వేల ఒకటి నుంచి పనిచేస్తున్న నాయకులకి సరైన విలువ ఇవ్వలేదు సభలో, వాళ్ళతో మాట్లాడించాల్సింది కేసీఆర్ స్పీచ్కి ముందు అని ఇంకో పాయింట్ రైజ్ చేసింది. దీనివల్ల కవిత ఏం చేస్తుందంటే, పార్టీలో చాలామంది అసంతృప్తిగా ఉన్నారు, నాలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది అసంతృప్తిగా ఉన్నారు, కాబట్టి వాళ్ళందరికీ ప్రాధాన్యత దక్కాలి దక్కలేదు అనే భావనని కేసీఆర్ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసినట్టు తెలుస్తుంది. అంటే నాకు కూడా ప్రాధాన్యత లేదు, నాలాంటి వాళ్ళకు కూడా ప్రాధాన్యత లేదు. ఈ మాట వల్ల కవిత పార్టీలో అసంతృప్తిగా ఉన్న నాయకుల్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక మూడో పాయింట్కి వస్తే, కవిత ఎప్పుడైతే జైలుకి వెళ్ళొచ్చిందో, ఎనిమిది నెలల పాటు ఆమె జైల్లో ఉంది. జైల్లో ఉన్నంత కాలం కనీసం కేసీఆర్ ఒక్కసారి కూడా జైలుకు వచ్చి తనని పరామర్శించలేదు. దీనివల్ల పార్టీలో నాకు ప్రాధాన్యత లేదు అనే మెసేజ్ కార్యకర్తల్లోకి వెళ్ళిపోయిందనే బాధలో కూడా ఉంది. మొత్తంగా కవిత పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో నాకు ప్రాధాన్యత లేదు అనే నిర్ణయానికి వచ్చిన తర్వాతనే పార్టీతో అటో ఇటో తేల్చుకోవాలనే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వరంగల్ సభ సభని ఆధారంగా చేసుకొని కవిత ఖచ్చితంగా కేసీఆర్ దృష్టికి తన మనసులో ఉన్న భావనను తీసుకెళ్లే ప్రయత్నం చేసినట్టుగా ఈ లెటర్ ద్వారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పార్టీలో పూర్తి స్థాయిలో కవిత అసంతృప్తిగా ఉంది. అంతేకాదు, కవితకి కేసీఆర్కి మధ్య గ్యాప్ బలంగా పెరిగిందని తెలుస్తుంది. అట్ the same time కవితకి కేటీఆర్కి మధ్య కూడా చాలా గ్యాప్ ఉందని తెలుస్తోంది. ఇప్పటికే కేసీఆర్ కవితతో మాట్లాడలేదు, టచ్లో లేరు అని ఒక ప్రచారం అయితే బీఆర్ఎస్ వర్గాల్లో వినిపిస్తోంది. అట్ the same time కేటీఆర్కి నాయకత్వ బాధ్యతలు వస్తే నేను సహించేది లేదు అనే భావనతో కవిత కూడా ఉన్నట్టుగా కొంత చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీలో పుట్టిన ఈ ముసలం మాత్రం ఇంకొంచెం పెరిగి పెద్దదయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి కవిత అధినాయకత్వాన్ని వ్యతిరేకిస్తోంది అనే విషయం బయటకు వచ్చింది ఆ లేఖ ద్వారా. అట్ the same time Kavitha తనకు ఒక ప్రాధాన్యమైన చాలా చాలా కీలకమైన పార్టీలో కీలకమైన పొజిషన్ని కోరుకుంటున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే కవిత కొన్ని రోజులుగా పార్టీతో సంబంధం లేకుండా, పార్టీ నిర్ణయం లేకుండా తెలంగాణ జాగృతి పేరుతో కొన్ని కార్యక్రమాలు చేస్తోంది. చాలా స్పష్టంగా బీసీ కులగణన పైన అందరికంటే ముందే మొన్న కేంద్రం బీసీ కులగణన గురించి ఒక ప్రకటన చేయడంతో, కులగణన గురించి ప్రకటన చేయడంతో అందరికంటే ముందే కవిత స్పందించింది. చాలా విషయాల్లో పార్టీ వాయిస్ లాగా కవిత స్పందిస్తూ వస్తుంది. తన ఉనికిని తను చాటుకునే ప్రయత్నం చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే కవిత పార్టీలో చాలా స్పష్టంగా అర్థం చేసుకో, పార్టీలో ఒక కీలకమైన స్థానం కోసం కవిత ఈ పోరాటం చేస్తుంది తెలుస్తుంది. అయితే ఈ పోరాటాన్ని కేసీఆర్ క్షమిస్తారా, అర్థం చేసుకుంటారా, క్షమిస్తారా, లేకపోతే ఆమెకు ప్రాధాన్యతను ఇస్తారా లేదా అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. మీరేమనుకుంటారు? కవిత పార్టీలో సముచితమైన స్థానంలో ఉన్నారా లేరా? అందుకే కవిత ఈ అధినాయ నాయకత్వంతో విభేదిస్తున్నారా? కేటీఆర్ని పార్టీకి పూర్తి స్థాయి నాయకుడిగా మార్చే విషయంలో కవిత అసంతృప్తిగా ఉందని మీరు భావిస్తున్నారా? ఒకవేళ మీ ఆలోచన ఎలా ఉందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Suman TV.